Hi అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో chicken pulao recipe చూపించబోతున్నానండి. ఈ pulao చేసుకోవడం చాలా తేలిక. ఇక్కడ నేను ఈ పులావ్ని బాస్మతి రైస్ వాడకుండా ఇంట్లో మనకు అవైలబుల్గా దొరికే నార్మల్ రైస్తోనే యూజ్ చేస్తున్నానండి. ఈ chicken pulao చేయడానికి చాలా ఈజీ అండి చేసుకోవడం. బిగినర్స్ కూడా ఎంతో సులువుగా చేసుకునే ప్రాసెస్లో చూద్దామండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఈ pulao కోసం ఒక కేజీ వరకు తీసుకున్నానండి. ఇలా చికెన్ని తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ పులావ్కు కానీ బిర్యానీకి కానీ. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇందులోనే తగినంత పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటుంది. ఈ పెరుగు వేసుకున్నాక ఇందులోనే కొంచెం ఒక అరచెక్క నిమ్మకాయ రసం వేసుకొని కొంచెం కొత్తిమీర, అలాగే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా వేసుకొని ఇదంతా కూడా బాగా మ్యారినేట్ చేయాలండి. ఇలా ముందుగా కలుపుకోవడం వల్ల చికెన్కి చక్కగా ఉప్పు కారం అంతా పట్టి పులావ్లో వేసినప్పుడు కూడా చప్పగా లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. తప్పకుండా వన్ అవర్ నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులోనే హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. షాజీరా, పట్టా, లవంగం, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకులు వేశాక ఇవన్నీ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోవాలి. ఇక్కడ మూడు పెద్ద ఉల్లిపాయలని ఇలాగ బారుగా కట్ చేసి వేస్తున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కలుపుకొని ఇదంతా కూడా సాఫ్ట్గా అయ్యే వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోనే రెండు పెద్ద టమాటోలు ఇలాగ బారుగా కట్ చేసి వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి ఈ టమాటాలంతా కూడా బాగా సాఫ్ట్ అయ్యే వరకు బాగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఈ టమాటో సాఫ్ట్ అయ్యేలోపు మనం బియ్యం తీసుకుందామండి. ఇక్కడ నేను కేజీ చికెన్కి గాను కేజీ బియ్యాన్ని ఇలాగ వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టుకున్నాను. చూసారా, ఈ రకంగా టమాటాలంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టి ఇందులోంచి వాటర్ అంతా సపరేట్ అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్లో లెగ్ పీసెస్ వేసానండి. మీరు నచ్చకపోతే మామూలుగా chicken పీసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాష్ చేసి పెట్టుకున్న ఈ బియ్యం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎక్కువ కదపకూడదు, ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు కేజీ బియ్యానికి గాను ఫోర్ గ్లాస్ బియ్యం అండి, దానికి ఎయిట్ గ్లాస్ వాటర్ ఇలాగ హాట్ వాటర్ వేసుకోవాలండి.
డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకొని ఉప్పు ఏదైనా చాలకపోతే మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి ఈ నీరంతా ఇలా పూర్తిగా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. నీరంతా ఎగిరిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో మగ్గించుకుంటే అంతేనండి, ఎంతో tasty super chicken pulao ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ క్విక్ chicken pulao recipe ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్లో ఎగ్ pulao అలాగే వెజ్ pulao రెసిపీస్ కూడా ఉన్నాయండి. అవి కూడా నార్మల్ రైస్తోనే చూపించాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.